అది మీకు కరెక్ట్ అనిపిస్తున్నాయా? కృష్ణమాదిగని నువ్వు విమర్శించే అంత నాయకుడు అయినవా? ఒకరోజు టూ థౌజండ్ సెవెన్లోనే కృష్ణమాదిగ పెట్టిన మీటింగ్లకి నువ్వు అటెండ్ అయిన మనిషివి. నువ్వు ఈరోజు కృష్ణమాదిగ గురించి మాట్లాడుతున్నావు అంటే సిగ్గుచేటు. నువ్వు ఒకప్పుడు ఏ స్థాయిలో ఉండి ఇప్పుడు ఏ స్థాయికి వచ్చావో అది గుర్తుపెట్టుకో. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏమనుకుంటున్నావు? వికలాంగుల హక్కుల పోరాట సమితి తలుసుకుంటే నువ్వు భూస్థాపితం లేకుండా పోతావు, గుర్తుపెట్టుకో. వికలాంగుల గురించి మాట్లాడే నా నాయకత్వం నీది కాదు. అట్లాంటి నాయకత్వం నీలో ఉంటే నువ్వు ఈరోజు పెన్షన్ గురించి మాట్లాడి ఈరోజు రోడెక్కే పరిస్థితి తీసుకురాకపోతుంటివి. అదే నీ సీఎం గారు సొత్తు తింటున్నావు కదా, సీఎం గారి మాట వింటున్నావు కదా, సీఎం గారికి చెప్పనికి నీకు బుద్ధి లేదా? నువ్వు ఒక వికలాంగుడివి కదా, నువ్వు ఒక వికలాంగుడి ఉండి మా పెన్షన్ పెంచాలి, నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు, గృహ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాని అని అని మాటలు ఇచ్చావు. మరి మా వికలాంగులకు అన్యాయం జరుగుతుంది సార్, మరి నువ్వేం చేస్తున్నావని నీకు మాట్లాడనీకి రాలేదా? నీ నాలుకే కోసి పడేస్తాం నేను అనుకుంటున్నావేమో. వికలాంగుల హక్కుల పోరాట సమితితో పెట్టుకుంటే ఖచ్చితంగా నీ నాలుకే కోసేస్తాం. ఇరవై నాలుగు గంటలలో నువ్వు క్షమాపణ చెప్పాలి, లేకపోతే నీ ఆఫీస్కి ముట్టడించబోతున్నాము త్వరలోనే.